అమెరికా ఫస్ట్ పేరుతో అమెరికా అధ్యక్షుడు donald trump మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధం తీవ్ర రూపం దాల్చుతోంది. చైనా నుంచి దిగుమతయ్యే అన్ని వస్తువులపై ట్రంప్ ప్రభుత్వం అదనంగా 10% సుంకం విధించింది. దీంతో చైనా తాము అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్న బొగ్గు, లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్పై 15% చమురు, వ్యవసాయ పరికరాలపై 10% అదనపు సుంకాలను విధించింది. టంగ్స్టన్ వంటి వస్తువుల ఎగుమతులను నియంత్రించింది. అమెరికాలోని PVH corporation, Calvin Klein, Illumina Inc సంస్థలను విశ్వాసపాత్రం కాని సంస్థల జాబితాలో చేర్చింది. అంతేకాదు, అమెరికా టెక్ దిగ్గజం సంస్థ గూగుల్పై చైనా విచారణకు ఆదేశించింది. రెండు దిగ్గజ దేశాలైన అమెరికా, చైనాలు ఒకదానిపై ఒకటి సుంకాలు విధించుకోవటంతో వాణిజ్య యుద్ధం మొదలైంది. ఈ వాణిజ్య యుద్ధం తీరు ఎంత భీకరంగా ఉంటుందోనని ప్రపంచ దేశాలు కలవరపడుతున్నాయి. అంతేకాదు, ఈ రెండు దేశాల ప్రభావం ఇతర దేశాల కరెన్సీలపై కూడా పడింది. చైనా కరెన్సీ యువాన్ విలువ స్వల్పంగా తగ్గగా ఇండియా రూపాయి, ఆస్ట్రేలియా డాలర్, న్యూజిలాండ్ డాలర్ల విలువ కనిష్టానికి పడిపోయాయి. చైనాపైనే కాదు, కెనడా, మెక్సికోలపై కూడా ట్రంప్ సుంకాలపై గట్టిగానే ప్రయత్నించాయి. అయితే ఈ రెండు దేశాలపై సుంకాల పెంపు అమలును మరో నెలపాటు ట్రంప్ వాయిదా వేశారు. ట్రంప్ చర్యలు అమెరికా ప్రజలను కష్టాల పాలు చేస్తున్నాయనడంలో సందేహమే లేదు. ట్రంప్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ టారిఫ్ పెంపుల ఆయా దేశాల ప్రజలకు చేటు తెస్తున్నాయి. ట్రంప్ ఇప్పటికే వస్తువుల రేట్లు పెరుగుతాయి, ప్రజలు సిద్ధంగా ఉండాలని కోరారు. వారి నుంచి వ్యతిరేకత రాకుండా ఆదాయపు పన్నును మినహాయిస్తానని హామీ ఇచ్చారు. అయితే ఈ పరిణామాలను ప్రపంచ ద్రవ్యోల్బణానికి దారితీస్తుందని ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు. ట్రంప్ ప్రతిపాదించిన 10% టారిఫ్ చైనాలో తయారై అమెరికాకు ఎగుమతి చేసే ప్రతిదాని ధరపై ప్రభావం చూపుతుంది. ఇది బొమ్మలు, టీకప్పుల నుంచి ల్యాప్టాపుల వరకు వర్తిస్తుంది. దీంతో ట్యాక్సులను తప్పించుకోవడానికి చైనా తన ఫ్యాక్టరీలను ఇతర దేశాలకు తరలిస్తుంది. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో చైనా, అమెరికాల మధ్య వాణిజ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. తరువాత వచ్చిన బైడెన్ వాటిని పునరుద్ధరించే కార్యక్రమాలు ఏవీ చేపట్టలేదు. ట్రంప్ విధించిన సుంకాలతో చైనా దుస్తులు, బూట్లు వంటి వినియోగ వస్తువులపై ట్యాక్సుల భారం పడింది. ఇది గమనించిన చైనా వ్యాపారాలను పక్క దేశాలకు తరలించింది. సుంకాల ఖర్చులను తగ్గించుకుంటోంది. చైనా తూర్పు తీరంలో ఉన్న లెదర్ బూట్ కంపెనీ ఏటా 10 లక్షల జతల బూట్లు మార్కెట్ చేసేది. అయితే ట్యాక్సులను తప్పించుకునేందుకు నైకీ, అడిడాస్, పూమా వంటి కంపెనీలు చైనా నుంచి వియత్నాంకు మకాం మార్చాయి. ప్లేసు మారినా చైనా ఆధిపత్యం తగ్గలేదు. ఈ ప్రావిన్స్ వస్త్రాల నుంచి ఎలక్ట్రిక్ వాహనాల వరకు అనేక వస్తువులను ఉత్పత్తి చేస్తోంది. చైనా అనుసరిస్తున్న వాణిజ్య పద్ధతులు విదేశీ పోటీదారులకు ప్రతికూలతను కలిగిస్తాయని ట్రంప్ మండిపడుతున్నారు. చైనా కంపెనీల నుంచి కొనుగోలుదారులను దూరం చేయడానికి ట్రంప్ ఈ ట్యాక్సులను ప్రవేశపెట్టారు. కొంతమేరకు ట్రంప్ ప్రణాళిక విజయం సాధించిందనే చెప్పుకోవచ్చు. అయితే ట్రంప్ ఆశించినట్టు చైనా కంపెనీలు బయటకు వెళ్లిన మాట వాస్తవమే అయినప్పటికీ అవి అమెరికా వైపుకు మాత్రం వెళ్లకపోవటం అమెరికాకు పెద్ద దెబ్బే అని చెప్పాలి.